ఆరు గ్యారంటీలపై అడిగితే కేసులు పెడుతున్నారని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి శనివారం సుమారు యాభై లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అందజేశారు. హుజురాబాద్లోని తన నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో హుజురాబాద్ మండలానికి పదహారు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల విలువైన చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల అమలుపై ప్రశ్నించిన ప్రతిసారి కేసులు పెడుతున్నారన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలపై అరెస్టులు జరుగుతున్నాయని తెలిపారు. ప్రజల కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటారని, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే నేరుగా తమను సంప్రదించాలని హామీ ఇచ్చారు. జమ్మికుంట రూరల్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందలు, జమ్మికుంట టౌన్లో తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందలు, వీణవంకలో పద్దెనిమిది లక్షల తొంభై ఐదు వేల ఐదు వందలు, ఇల్లంతకుంటలో డెబ్బై ఏడు వేలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి బండా శ్రీనివాస్, పిఎస్ఎస్ఎన్ చైర్మన్ ఎడవెల్లి కొండలరెడ్డి, పట్టణ అధ్యక్షుడు కొలిపాక శ్రీనివాస్, మండల అధ్యక్షుడు డాక్టర్ ఐలయ్య, కౌన్సిలర్లు తాళ్లపల్ల శ్రీనివాస్, ప్రతాప్ తిరుమలరెడ్డి, గందె శ్రీనివాస్, అపరాధ ముత్యంరాజు, ఇమ్రాన్, కొండ్రా నరేష్ తదితరులు పాల్గొన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి నా వంతు సాయం ఎప్పటికీ అందిస్తానంటూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
సత్యం.
సార్ ఇటు చూడండి సార్.
మీరు ఆరోగ్యం మీ అందరు కూడా తెలుసు కాబట్టి మీ అందరు కూడా పిలిచి లేట్ అవుతుందని ఒకసారి అందరిని ఒక్క దగ్గరికైనా పిలిచి ఇద్దామని ఓ ఉద్దేశంతో మీ అందరినీ కూడా రమ్మని చెప్పినాను. మీ అందరు కూడా చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Thank you అక్క. మీ అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.